ఎలక్షన్ డే ముగిసిన తర్వాత మీ థాట్స్ ఎలా ఐ థింక్ దట్ పరీక్షలు రాసిన తర్వాత ఎవరైనా జనరల్గా రిలాక్స్డ్గానే ఉంటారు పొలిటికల్ పార్టీస్ అన్నీ ఎగ్జామ్స్ రాసినట్టు అయిపోయింది ఎగ్జామ్స్ అయితే అయిపోయాయి రిజల్ట్స్ వచ్చే ముందు ఇంత ఇంటెన్స్ స్పెక్యులేషన్ మీడియాలో జరగడం ఐ ఫీల్ దట్ ఇట్ ఈస్ అన్నెసెసరీ టూ మచ్ ఆఫ్ స్పెక్యులేషన్ టూ మచ్ టూ ఇంటెన్స్ అండ్ సోషల్ మీడియాతో Uh, participation of the public uh, is too high in the media. They much too to per their over and all that. And speculation, what is going So, intensity, uh, I feel it is um, uh, not necessary and also it is not a very good sign. Why do you say it is not a good sign and in what way? If you see the polling percentage has increased by about 2 percent. If you take the number of eligible voters also increase, so 2% and Manandana Justice Kunagani. General belief throughout the world or in all electoral democracies, representative democracies. Know, if the number of people come to vote is more, right, it means they want a change in the ruling dispensation. That is a general trend and it has proven many times also. but also there are evidences which don't support that view also. if you to take narendra modi, each time he contested elections. he became chief minister without contesting elections. he came into it because vajpayee actually put him there. he didn't contest. but after 2002, ఆఫ్టర్ టూ థౌసండ్ వన్ అండ్ టూ వెన్ హీ బికేమ్ ఫేమస్ దెన్ హీ కంటెస్టెడ్ హీ నెవర్ లాస్ట్ ఫ్రమ్ దట్ టైం టిల్ నౌ రైట్ అప్పటి నుంచి అతనికి ఇంతవరకు ఎలక్షన్స్లో ఓటమి లేదు అతను లీడ్ అయ్యే లీడ్ చేసినప్పుడు ఎప్పుడు కూడా వాళ్ళు గెలిచారు అండ్ ఈచ్ టైమ్ హిస్ పర్సంటేజ్ ఆఫ్ ఓటింగ్ హెస్ గాన్అప్ సో దట్ థియరీ ఫాల్స్ ఫ్లాట్ ఇన్ హిస్ కేస్ అట్లా చాలా ఉన్నాయి ఇప్పుడు ఇఫ్ యూ టేక్ నెహ్రూ సిక్స్టీన్ ఇయర్స్ ఆల్సో హీ వాస్ టేక్ ఇందిరాగాంధీ సో మళ్ళీ తమిళనాడులో ఇది వర్క్ అవుతుంది నెంబర్ ఆఫ్ పీపుల్ ఆల్వేస్ గో టు ఓట్ ఒకసారి ఏడిఎంకే ఏఐడిఎంకే ఒకసారి డిఎంకే అది సీసా జరిగింది జరిగినది సో దేర్ ఇస్ నో వన్ వే ఫర్ ఎనీ సిఫాలజిస్ట్ ఎనీ ఎలక్షన్ అనలిస్ట్ టు సే దిస్ ఇస్ గోయింగ్ టు హ్యాపెన్ దిస్ గోయిన్ టు సో మనం స్పెక్యులేట్ చేయడం ఒక విధంగా వృధా అండ్ ఇన్ఫ్యాక్ట్ స్పెక్యులేట్ చేసేవాళ్ళు కూడా వన్ థింగ్ వీఆర్ నాట్ రియలైజింగ్ ఇట్ ఈస్ దట్ సేప్ చేస్తాం ఇది only till june 4th oh. june 4th somebody is right and somebody is not right there is a saying english law that race goes not to the swift or the strongest but time and chance shall happen to all kala hmm. kaalavaneedi uh, luck or good luck or bad luck anedi opportunity anedi vasthundidhi pothundidhi it happens to all ఆల్ టైమ్ ఇన్ఫ్యాక్ట్ తెలుగులో సంస్కృతిలో తెలుగులో టైంకి చాలా బ్యూటిఫుల్ మీనింగ్ ఉంది కాలం అంటాం కదా కాల్ అంటే డెత్ ఆల్సో ఆల్సో మీన్స్ డెత్ సో కాల్ ఈజ్ నాట్ జస్ట్ సమయం సమయం ఈజ్ ఇన్ని గంటలు అన్ని గంటలు డేకి ట్వంటీ ఫోర్ అవర్స్ అది అది సమయం బ్యూటిఫుల్ లాంగ్వేజ్ దట్ వీ హ్యావ్ ఇలో కాలం అంటే కాల్ ఈస్ వినాశ్ కాల్ ఈస్ డెత్ ఆల్సో జై మహాకాల్ అంటారు కొన్ని కొన్ని చోట్ల శివుడికి శివుడి గుళ్ళలో నార్త్ లో ఏన్షియన్ లాంగ్వేజ్ లైక్ గ్రీక్ ఆల్సో ఇఫ్ యు టేక్ గ్రీక్ అండ్ లాటిన్ మోర్ గ్రీక్ ఒక వర్డ్ కి ఎన్నో మీనింగ్స్ ఉంటాయి ఇప్పుడు మనం ధర్మం అంటాం ధర్మాన్ని ఒక్కోసారి మనం రీజన్ అని వాడతాం ఒక్కోసారి డ్యూటీ అని వాడతాం ఒక్కోసారి జస్టిస్ అని వాడతాం కాంటెక్స్ట్ పట్టి దాన్ని ఎందుకంటే ఓల్డ్ లాంగ్వేజెస్ లో వర్డ్స్ హ్యాడ్ డీపర్ మీనింగ్ అండ్ గ్రేటర్ యూజ్ రైట్ సో దిస్ ఈస్ సంథింగ్ విచ్ వీ కెన్ సి ఇన్ టైమ్ ఆల్సో ఇంత స్పెక్యులేషన్ ఈజ్ నాట్ ఎ వెరీ గుడ్ థింగ్ అని నేను దట్ ఇస్ మై ఫర్మ్ ఒపీనియన్ ఈసారి ప్రీ ఎలక్షన్ ప్రీ పోల్ ఒక డెస్పరేషన్ చాలా కనిపించింది ఫార్ పవర్ ఆ డెస్పిరేషన్ అంటే ఆబ్వియస్లీ హూవర్ డజన్ హ్యావ్ ఇట్ విల్ బీ మోర్ డెస్పిరేట్టు గెట్ ఇట్ సో వుడ్ యూ అగ్రీ విత్ మీ ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు అంటే napoleon, bonaparte, power is my mistress, honey. Hmm. power is not your wife. <laughs> he gave the uh, quote, it's become famous, power is a mistress. that means it's fickle, it's demanding, hmm. uh, it drains you, but you want that more than anything else. Yeah. so power mongers, power uh, వాళ్ళని ఎప్పుడు నమ్మలేము అండ్ మహాత్మా గాంధీ అన్నాడు పవర్ ఎవరికి ఇవ్వాలి అని ఆయన అడిగారు పొలిటికల్ పవర్ పొలిటికల్ ఆఫీస్ ఇప్పుడు ప్రైమ్ మినిస్టరు చీఫ్ మినిస్టరు మంత్రి ఎమ్మెల్యే ఇవన్నీ పొలిటికల్ ఆఫీసెస్ ఇది ఎవరికి ఇవ్వాలి అంటే హీ సెడ్ గివ్ ఇట్ టు ద వన్ హూ డజన్ వాంట్ ఇట్ హీస్ ద బెస్ట్ క్యాండిడేట్ అన్నాడు ఎవరికైతే పవర్ నాకు వద్దు అని అంటాడో వానికి పవర్ ఇవ్వడం కరెక్ట్ అంటాడు ఎందుకంటే ఒకవేళ వాడు తీసుకుంటే వాడు ఆ పర్సన్ ఆ వ్యక్తి పవర్ తీసుకున్నది ఏదో చేయాలని తీసుకుంటాడు కానీ ఆ పవర్ కొరకు తీసుకోడు అండ్ పవర్ ఈజ్ సంథింగ్ లైక్ డూన్ అనే ఒక బుక్ ఉంది సినిమా కూడా తీశారు ఇంగ్లీష్లో దాని ఆథర్ ఏమన్నాడంటే పవర్ కరప్ట్స్ అబ్సల్యూట్ పవర్ కరప్ట్స్ అబ్సల్యూట్ ఇది ఓల్డ్ సామెత ఆయన ఏమన్నాడంటే ఎవరే పవర్ కరప్ట్స్ ఎస్ అబ్సల్యూట్ పవర్ కరప్ట్స్ అబ్సల్యూట్లీ బట్ దోస్ హూ వాంట్ పవర్ ఆర్ ఆల్రెడీ కరప్ట్ బికాస్ వాళ్ళకి తెలుసు ఎందుకు కావాలి వాళ్ళకి పవర్ అబ్సల్యూట్ పవర్ ఎందుకు కావాలి బట్ ఇన్ ఆన్ ఎలక్ట్రోనల్ పాలిటిక్స్ దేర్ షుడ్ బి సమ్ కైండ్ ఆఫ్ an end goal కదా సో వై యూ థింక్ ద ఎండ్ గోల్ ఈస్ నాట్ ఆస్ ఇంపార్టెంట్ నో ఇట్ ఇట్ ఈస్ about పీపుల్ ద స్ట్రక్చర్ అండ్ సిస్టమ్ కాదు ద ప్రాబ్లమ్ ఈస్ నాట్ ఇన్ ద సిస్టమ్ సిస్టమ్ ఏముంది అడ్వర్సేరియల్ ప్రాసెస్ నేను ఒక పార్టీ మీరు ఒక పార్టీ మనం ఇద్దరం ప్రజలలో నిలబడతాము నేను ఇది చేస్తానంటాను మీరు అది చేస్తానంటారు మనం ఇద్దరం ఫైట్ చేస్తాము దాంట్లో నుంచి వచ్చే రిజల్ట్ వాళ్ళని కన్విన్స్ చేస్తుంది లేకుంటే కన్విన్స్ చేయదు వాళ్ళు ఈ అడ్వర్సరియల్ ప్రాసెస్లో నుంచి ఒక అడ్వర్సరీని వాళ్ళు ఎన్నుకుంటారు మనము ఆ స్థానంలో కూర్చుంటాం ఆ స్ట్రక్చర్ అండ్ ఫామ్ దిస్ ఇస్ పర్ఫెక్ట్ ద లీస్ట్ ఫ్లాడ్ సిస్టమ్ డెమోక్రటిక్ రిప్రజెంటేషన్ కానీ ఇప్పుడు నేను కరప్ట్ పర్సన్ అయితే నేను గెలిచిన తర్వాత గెలవడానికి అబద్ధాలు చెప్పి మభ్యపెట్టి ఏదో వేరే విధంగా నేను సంభవం గెలిచి గెలిచిన తర్వాత నేను ఈ ప్రాసెస్ని మొత్తం కరప్ట్ చేసి నా కొరకు వాడుకుంటే కరెక్ట్ అది అందులో అంటే మనుషులలో ఉన్న దోషం అది మనుషులలో ఉండే వీక్నెస్ అది సో పవర్ మంగర్స్ ఎక్కడ కనిపించినా కానీ మనం చాలా జాగ్రత్తగా ఉండాలి ఎందుకంటే ఇఫ్ ఇఫ్ యు గివ్ సంబడి ఇఫ్ యూ వాంట్ టు నో రియల్ క్యారెక్టర్ ఆఫ్ సమన్ గివ్ దెమ్ పవర్ అన్నాడు అబ్రాహిం లింకన్ ఒక పర్సన్ వ్యక్తిత్వం నిజంగా అతను ఏంటో తెలియాలి అంటే అతని చేతిలో పవర్ రైట్ ఎందుకంటే ఇఫ్ ఐ హ్యావ్ ద పవర్ టు డూ ఎనీథింగ్ నాకు డబ్బు ఉంది బలగం ఉంది బలం ఉంది ఆస్తులు ఉన్నాయి ఎవరు నన్ను ఆపలేరు నేను ఏం చేసినా చెల్లుతుంది అంటే అప్పుడు నేను ఏం చేస్తానో అది నా నిజమైన క్యారెక్టర్ రైట్ సో ఎందుకు వీళ్ళకి అంత పవర్ కావాలనే ఆశ ఎవరికైనా లో ఎక్కడికైనా మా ఆంధ్రప్రదేశ్ పాలిటిక్సే కాదు ఎందుకంటే వాళ్ళకి ఇష్టం వచ్చింది చేయాలి వాళ్ళు చేసేదాన్ని ఎవరు ఆపకూడదు ఈ ఆశ ఉన్న వాళ్ళని ఎప్పుడు పవర్లోకి రానివద్దు చాలా మొత్తానికి ఒక ఐ ఓపెనింగ్ కైండ్ ఆఫ్ ఫేజ్ అంటే కుటుంబాల పరిస్థితులు చూసాం కుటుంబాలు కూడా పవర్ కోసం చీలిపోయిన పరిస్థితులు వితౌట్ కోర్స్ యు నో వాట్ అర్జున్ అల్లు అర్జున్ సారీ అర్జున్ పవర్ కోసం రాలేదు కానీ అక్కడ టాకింగ్ అబౌట్ ఇక్కడ షర్మిల గారు కావచ్చు అ వెరీ స్ట్రాంగ్ స్ట్రాంగ్ అంటే మరీ అవసరానికి మోతాదు పెంచి మరీ అన్నని అటాక్ చేయడం అఫ్ కోర్స్ జరిగిన పరిస్థితులు అండ్ ప్రతి చోట కూడా ఇలాంటి రిఫ్ట్స్ చూసాం అనమాట సో వాట్ డూ ఫీల్ ఈసారి ది ఎలక్షన్ రవితేజ్ గారు మనిషి గ్రీడ్ సెల్ఫిష్నెస్ ఆల్ అరిషడ్ వర్గాలు కామ క్రోధ మోహలో దాన్ని ఎంత కంట్రోల్ చేసుకుంటే అంత మంచిది అది మనం నేర్చుకోవచ్చు వెదర్ ఇట్ ఈస్ నా యూ మెన్షన్ జగన్మోహన్ రెడ్డిస్ ఫ్యామిలీ వాళ్ళు ఓపెన్ గా వచ్చి ఈవెన్ ఒక విధంగా చూసి ఇక్కడ నేను ఐ వాస్ మై మైండ్ వాస్ గోయింగ్ టువర్డ్స్ అల్లు అర్జున్ అండ్ దట్ మా వాడు పరాయి వాడు అనే ఒక నాగబాబు గారి కామెంట్ అట్లా కూడా ఐ ఫీల్ దట్ ఎనీ ప్రాబ్లం అండి బిట్వీన్ టూ పీపుల్ ఆర్ టూ గ్రూప్స్ ఆఫ్ పీపుల్ క్యాన్ బి రిజాల్వ్ ఇఫ్ దే సిట్ డౌన్ అండ్ టాక్ ఆనెస్ట్లీ క్యాన్ బి రిజాల్వ్ దీస్ ఆర్ నాట్ అన్ ప్రాబ్లమ్స్ బట్ అరి షెడ్ వర్గాలు మనం ఏమైతే అరి అంటే ఎనిమి షెడ్ ఐజ్ సిక్స్ ఈ సిక్స్ ఎనిమీస్ మనలో ఉంటాయి అవిటిని జయించిన వాడే మోక్షం పొందుతాడు అని బ్రాహ్మణిజం చెప్తుంది సెవెన్ డెడ్లీ సిన్స్ అండ్ క్రిస్టియానిటీలో ఉంది అవి జయించిన వాడే పరలోకంకి వెళ్తాడని బైబిల్ చెప్తుంది సో రిలీజన్స్ ఆల్ సే ద సేమ్ థింగ్ అండ్ దీస్ అ వెరీ వైజ్ అండ్ ఓల్డ్ అండ్ బ్యూటిఫుల్ రిలీజన్స్ ఈ అరిషట్ వర్గాలను మనం జయించినప్పుడే మనల్ని ఎవరైనా నమ్మొచ్చు నమ్మాలి నాకు ఒకటి చాలా బాగా అనిపించింది జగన్మోహన్ రెడ్డి గారి స్పీచెస్లో నాకు నేను మీకు బాగా చేశాను మంచి చేశాను అని అనుకుంటేనే నాకు ఓటేయండి ఆ నే అందులో చాలా ఇంపార్టెంట్ అనుకుంటేనే లేకుంటే వేయొద్దనే అర్థం కదా ఇఫ్ ఎ పర్సన్ కెన్ సే దట్ ఓపెన్లీ ఇన్ ద పబ్లిక్ అండ్ రిపీటెడ్ టైమ్ ఆఫ్టర్ టైమ్ దట్ మీన్స్ ఈజ్ నాట్ ఎ పవర్ మంగర్ ఇస్ నాట్ అది అది ప్రూఫ్ అది ఎందుకంటే ఇట్ కెన్ వర్క్ అగెయిన్స్ట్ యు కదా కరెక్ట్ నీకు వచ్చేదంత జనం అని అన్నవాడు పవర్ మంగర్ పవర్ స్టార్ అని పేరు పెట్టుకున్న వాళ్ళు ద డే హీ నేమ్డ్ హిమ్సెల్ఫ్ పవర్ స్టార్ మనసులో బయట అది వచ్చిన తర్వాత అది వేరు మనసులో ఎప్పుడైతే నిశ్చయించుకున్నాడో ఆ రోడే ఆ రోజే కరప్ట్ అయిపోయాడు రైట్ ఇట్స్ కరప్షన్ ఒక దగ్గర లంచం తీసుకుని వస్తుండేది ఒకరి దగ్గర ఒకరి మోసం చేయని అవసరం లేదు కానీ మనసులో ఆ ఉద్దేశం ఉంది పవర్ కావాలనే ఉద్దేశం సో బట్ నాకు అక్కర్లేదని అంటూ వచ్చారు కానీ మొదట్లో బట్ ఇప్పుడు అధికారం కోసమే పాటు పడి ఓటు చేయలేనివ్వను అని ఒక కంకణం కట్టుకుని హీ హాస్ యు నో కంటిన్యూస్ పొలిటికల్ జర్నీ పవన్ కళ్యాణ్ ఉద్దేశం చాలా క్లియర్ గా అతను ఎప్పుడు కూడా దాయలేదు అది దట్ జగన్మోహన్ రెడ్డిని దించాలి అనే ఆయన ఉద్దేశం లేకుంటే ఆయన రానివద్దు టూ థౌజండ్ ఫోర్టీన్లో రానివద్దు టూ థౌజండ్ నైన్టీన్లో రానివద్దు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో దించాలి సో హీస్ అప్సెస్డ్ విత్ జగన్ ఏంటి అది ఎందుకలా దట్ ఈస్ సమ్వేర్ అంటే ఎక్సెసివ్ అడ్మిరేషన్ ఉందా అంటే అంటాం కదా మామూలుగా ఎక్సెసివ్ అడ్మిరేషన్ ఉంటే ఆబ్సెషన్ వస్తుందని అట్లా కూడా ఉండొచ్చు బట్ ీఈ మోటివేటెడ్ బై బై సమ్ ఎల్స్ ఇస్ డిఫీట్ రాదర్ దాన్ హిస్ ఓన్ విక్టరీ అంటే ఇప్పుడు సపోజ్ స్నేర్స్ అంటాం కదా అడవులలో ట్రాప్స్ పెడతారు రాంగ్ అనిమల్ దాంట్లో పట్టుకున్నార్ ఒక్కోసారి ఇఫ్ యువర్ ఫుడ్ గెట్స్ ఇది విల్ యూ చూ యువర్ ఫుడ్ ఆఫ్ టు బి రిలీజ్ ఫ్రమ్ ఇట్ అంటే నీ కాళ్ళని నువ్వే తినేసుకుంటావు అందులో ఇరుక్కున్నావని కానీ ఎక్సెస్ అహంకారం ఉన్న వాళ్ళు అంతే చేస్తారు ఎక్స్ట్రాడనరీ హ్యూబ్రిస్ ఎక్సెస్ ఈగోయిజం ఉన్నవాళ్ళు ఆ కాళ్ళు నరికేసుకొని వెళ్ళిపోతారు నన్ను ట్రాప్ చేసి పెడతావా నీకు అంత ధైర్యమా నా కాలే నాకు వద్దని చెప్పేసి సో అంటే సమ్బడి సమ్ టైమ్స్ దే స్పై దేర్ ఓన్ ఫేస్ సో దట్ ఈస్ కేస్ కే ఫీల్ దట్ ఇన్ పీకే ఇన్ దిస్ ఎలక్షన్స్ Uh, he has played a very critical role mm. like uh, what uh, has he evolved from where you saw him i mean he has always been the same it's just that it's, some things are showing more now yeah uh, if, let us suppose ysrcp has got let us suppose uh, 30 30% 30 vote and tdp let us suppose got uh, 29% and so, YSRCP is a winner. But if Pawn Kalyan gets 1.5%, TDP will win. A man who gets 1.5%, uh, if uh, JSP gets 1.5%, they will determine the election result. So, that's a swing vote. Correct. So, that is a, a kind of flaw in the system in democracy. If would first pass the post, any ఒక సిస్టమ్ ఆఫ్ కౌంటింగ్ అదంతర్ ఈస్ ప్రపోషనల్ రిప్రజెంటేషన్ ఎవరికి ఎక్కువ పర్సెంటేజ్ ఆఫ్ ఓట్స్ వస్తే వాళ్ళే విన్నరు అది ప్రపోషనల్ రిప్రజెంటేషన్ ఫస్ట్ పాస్ ద పోస్ట్ అంటే ఇప్పుడు మనం ఇద్దరం కలిసి థర్టీ వన్ పర్సెంట్ చేసుకుంటే ట్వంటీ నైన్ పర్సెంట్ థర్టీ పర్సెంట్ వచ్చినవని ఊడగొట్టవచ్చు దో ఐ ట్వంటీ నైన్ యు గాట్ థర్టీ బై టేకింగ్ వన్ పర్సెంట్ ఐ కెన్ డిఫీట్ యూ దాట్ ఈస్ చీటింగ్ కదా యా సో మనం ఫాలో చేసేది అది పోస్ట్ మనం చేస్తున్నాం సో ఇప్పుడు ఏమవుతుంది అందుకరకు జేఎస్పి లాంటి పార్టీస్కి ఇంత విలువ వస్తుంది బట్ ఫ్రాంక్లీ అంటే విలువ వచ్చిందంటారా పొలిటికలీ పొలిటికల్గా నాట్ ఇన్ టర్మ్స్ ఆఫ్ లీడర్షిప్ కానీ ఒక మూవ్మెంట్ తీసుకురావడం కానీ మార్పు తీసుకురావడం కానీ అందులో లేదు బ్రోకరింగ్ పొలిటికల్ పవర్ బ్రోకరింగ్ ట్రేడింగ్ ఆఫ్ పవర్ అందులో వాళ్ళ రోల్ చాలా స్ట్రాంగ్ ఉంటుంది కానీ ప్రజలలో ఆదరణ పెరగదు దాంతో పెరగలేదంటూ ఆస్క్ ఇందాక ఇవాల్వ్ అయిందా ఈ పార్టీ ఎందుకంటే పెట్టినప్పటి నుంచి మీరు చూస్తూ వచ్చారు అండ్ మీరే ప్రస్తావించారు కాబట్టి రవితేజ్ గారు ఇక్కడ ఐ వాంట్ టు ఆస్క్ ఇన్ దిస్ కాంటెక్స్ట్ ఆ సొంత ఫ్యామిలీ మెంబర్ లీడింగ్ అ పొలిటికల్ పార్టీ అండ్ అండ్ అలయన్స్ అల్లు అర్జున్ ఎంత ఫ్రెండ్కి సపోర్ట్ చేసినా అట్లీస్ట్ అలాంటి పరిస్థితుల్లో బాగుండదేమో చూడడానికి అని ఊరుకుంటాం బట్ హీ వెంట్ అవుట్ ఆఫ్ ద వే టు మేక్ అ పబ్లిక్ ప్రెజెన్స్ హీ డెంట్ గో టు ద క్యాండిడేట్స్ హౌస్ ఎప్పుడు ఎవరు చూడనప్పుడు వెళ్ళి ఆల్ ద బెస్ట్ రా అని చెప్పేసి రాలే ఫ్రెండ్గా ఉన్నందుకు పబ్లిక్గా బయటికి వచ్చి ఈ మేడ్ అ స్టేట్మెంట్ దానికి వెంటనే ఒక రిటాలియేషన్ వచ్చింది ఐ మీన్ నాగబాబు గారు ట్వీట్ దాన్ని ఎలా అర్థం చేసుకుంటున్నారు మీరు దీనికి ఒకటి అల్లు అర్జున్ ఇస్ వెరీ కరీజియస్ పర్సన్ కరేజియస్ ఇన్ ద సెన్స్ క్లీన్ హ్యావ్ కల్మషం ఏం లేదు నాకు ఉన్నది ఉన్నట్టు నేను చెప్తాను చెప్పొద్దు అనుకుంటే చెప్పను నన్ను ఆపకండి ఐ ఐ వాంట్ టు హ్యావ్ మై ఇంటెగ్రిటీ డిగ్నిటీ ఇంటాక్ట్ అని అది దట్స్ క్లియర్ ఫ్రమ్ హిస్ పబ్లిక్ బిహేవియర్ బట్ హీస్ రూట్ ఈజ్ ఇన్ హిస్ ఫాదర్ అండి అల్లు అరవింద్ వితౌట్ అల్లు అరవింద్ చిరంజీవి క్యారెక్ కెరియర్ వుంట్ హ్యావ్ బీన్ వాట్ ఇట్ వాస్ కరెక్ట్ ఇది జనరల్ గా పీపుల్ గుర్తించరు బికాస్ హీఈ్ బిహైండ్ దే డోంట్ గివ్ హిమ్ క్రెడిట్ చిరంజీవి అంటే ద ఫాల్ గాయ్ హీ వుడ్ డూ ఎవ్రీథింగ్ అండ్ ఎనింగ్ అండ్ టేక్ ద బ్లేమ్ ఫర్ ఎనీ బ్లండర్స్ అది ప్రజారాజ్యంలో అల్లు అరవింద్ గారిని బ్లేమ్ చేశారు ఇట్లా ఇట్లా జరిగింది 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 టికెట్లు అమ్ముకున్నారు ఇది అని ఆయన అంత బ్లేమ్ ఆయన మీద పడింది ఆయన తీసుకున్నాడు యాక్చువల్గా హీస్ నాట్ టు బ్లేమ్ దీన్ పార్ట్ ఆఫ్ దట్ ప్రాసెస్ ఇన్ అ వెరీ పెరిఫరల్ వే బట్ మీరు అంటే యుట్ గెస్సింగ్ బట్ యుర్ యాక్చువల్లీ టెలింగ్ బేస్డ్ చూసిన పరిణామాలు అప్పుడు సీన్ పీపుల్ టాకింగ్ అండ్ ఐ వాస్ ఇన్ దట్ ప్రాసెస్ హీఈస్ నాట్ బ్లేమ్ ఎట్ ఆల్ ఐఎమ్ నాట్ సీయింగ్ ఎటాల్ అది ఎటాల్ అనేది అబ్సల్యూట్ అబ్సల్యూట్ మనం తీసుకోలేము But he is not the person who led to its disaster. He is not the person. In fact, his contributions to Chiranjeevi's uh, rise and then there, thereby thereafter, political ka, uh, rise, Karan ki Praja Rajan, annitlo, contribution, chala healthy and positive contribution. And so I, I think a couple of times. Yeah, yeah, Mirgan, Yeah, yeah he is a very hearty man. He's a very positive man. Yeah after you meet with him you go with stars in your eyes that is the normal tendency uh, he has I, okay contentious issue the problem, the problem. just coincidence and Just you will feel good he has a positive voice. Yeah, an extremely intelligent man very very capable that is what is reflected in his son.